టీడీపీ వాళ్ళ కన్నా కూడా మిమ్మల్ని బాగా అపోజ్ చేసింది Janasena, BJP. To be frank మాట్లాడుకోవాలంటే బీజేపీ కన్నా కూడా జన సైనికులే, జనసేనకు చెందినటువంటి వాళ్ళే మిమ్మల్ని దారుణంగా అపోజ్ చేశారు. ఎందుకు జనసేన మీద అంత పగ ఎందుకు? అంటే మీరు మాట్లాడినటువంటి ఒక వీడియోనే అంత వాళ్ళని హర్ట్ చేసింది అనుకుంటున్నారా, లేకపోతే దీని వెనక ఇంకేదన్నా ముఖ్య ఉద్దేశం ఉందా?
అంటే ఒకవేళ మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ద్వారా జనసేన వాళ్ళు వ్యతిరేకించారని మీకు అనిపించవచ్చు.
నేను గ్రౌండ్ రిపోర్ట్లో చూశాను కాబట్టి నేను అడుగుతున్నాను.
ఓకే సార్, అయితే నా ఒపీనియన్ ఏంటంటే పి గన్నవరంలో కూడా నన్ను బయటకు వచ్చి వ్యతిరేకించింది కేవలం 10 మంది జన సైనికులు మాత్రమే.
ఓకే
ఏ జనసేన నాయకుడు కూడా పబ్లిక్గా బయటకు వచ్చి రాజేష్ మహాసేనకు సీట్ ఇస్తే కుదరదని వ్యతిరేకించిన వాళ్ళు కానీ అపోజ్ చేసిన వాళ్ళు కానీ నాకైతే కనిపించలేదు. అది కూడా ఆ జనసేన వాళ్ళు కూడా నా మీద యాంటీగా మార్చడం కోసం గతంలో నేను వైసీపీలో పనిచేసినప్పుడు జనసేన వాళ్ళు మమ్మల్ని అంటాం, మేము జనసేన వాళ్ళు అనే చాలా వీడియోలు ఉన్నాయి. అలా ప్రతి నాయకుడిని తిట్టినోడే. ఇప్పుడున్న పొత్తులో ఉన్న వాళ్ళు కూడా ఒకరినొకరు తిట్టుకున్న వాళ్ళమే. కేవలం ఆ ఒక్క మాటను చూపించి నేను జనసేన అని పేరుతో తిట్టాను, ఈయన కాపులను తిట్టాడు అనేది క్రియేట్ చేశారు.
ఓకే
మాట ఒకటి ఉంటుంది నాది, పైన హెడ్డింగ్ ఇంకొకటి ఉంటుందండి. చూసిన వాళ్ళు ఆ హెడ్డింగ్నే పట్టుకుంటారు ఫస్ట్, ఓకే కాపులు తిట్టాడేమో అనే ఆలోచన.
exactly
so దాన్ని క్రియేట్ చేసి కాపులు వ్యతిరేకించేస్తున్నారు. కాపులు అంటే ఇప్పుడు కోనసీమ ఉందండి, కోనసీమ ఎస్సీస్, కాపులు, బీసీస్ స్ట్రాంగ్గా ఉంటారు అక్కడ. చిన్నది వచ్చినా కూడా చాలా పెద్ద గొడవలుగా అది మారిపోయే ప్రయత్నం, ప్రమాదం ఉంది. ఇలాంటి సమయంలో అక్కడ కాపులు రాజేష్కి వ్యతిరేకంగా ఉన్నారు. సో గన్నవరంలో రాజేష్కి సీట్ ఇస్తే 7 నియోజకవర్గాల కాపులు కూడా మనకు వ్యతిరేకం అయిపోయే పరిస్థితి ఉందనే ఒక రూమర్ని క్రియేట్ చేయగలిగారు విజయవంతంగా.
ఓకే
బీజేపీ అయితే మేము రాజకీయాల్లోకి రాకముందు నుంచే ఆర్ఎస్ఎస్ మీద, విశ్వ హిందూ పరిషత్ మీద మాకు సైద్ధాంతిక పోరాటం ఉండేదండి, చాలా ఎక్కువ జరిగింది అది.
exactly అవును.
బీజేపీ వాళ్ళు మమ్మల్ని వ్యతిరేకించడానికి కూడా నేను అర్థం చేసుకుంటాను, ఎందుకంటే అప్పుడు మేము వాళ్ళని వ్యతిరేకించాం, సమయం వచ్చింది వాళ్ళు మమ్మల్ని వ్యతిరేకించారు. కానీ జనసేనలో మాత్రం మెజారిటీ జన సైనికులు నన్ను సపోర్ట్ చేశారు. ఈవెన్ పీ గన్నవరంలో కూడా అన్న మీరు వస్తే మిమ్మల్ని గెలిపించుకుని మేము తీసుకెళ్ళడానికి రెడీగా ఉన్నాం కొన్ని వందల మంది జన సైనికులు. కానీ వ్యతిరేకించిన 10 మందిని మీడియాలు చాలా మీడియా ఛానల్ హైలైట్ చేయడం ద్వారా జనసేన వల్ల రాజేష్ అవకాశం కోల్పోయాడనే ఒక బ్యాడ్ నేమ్ అయితే జనసేన మీదకి వెళ్ళిందండి. అది 100కి 100% అవాస్తవం.